ఇప్పుడు అమ్మవారిని మనం విడిగా స్తుతిస్తాం, స్వామివారిని విడిగా స్తుతిస్తాం. మరి ఇద్దరూ కలిసి ఉంటే ఎవరిని ముందుగా స్తుతించాలి? ఇది కూడా ఇంకో సందేహము. స్వామినే స్తుతించాలి, కానీ ఇక్కడ మనం అమ్మను కూడా స్తుతిచ్చేస్తున్నాం. ఎందువల్ల స్తుతిస్తున్నాము? దానికి కారణం కూడా మనకు తెలియజేస్తారు. ఈ విధంగా స్వామి ముందు అమ్మను స్తుతించటం అనేది ఏ విధమైన దోషము కానేరదు అన్న విషయాన్ని మనకు తెలియజేస్తూ ఉంటారు. కనుక ఆ విధంగా స్వామి అనుగ్రహం అనేటువంటిది కావాలి అనంటే అమ్మ అనుగ్రహం ఉండాలి. అమ్మ అనుగ్రహం కావాలి అనంటే మనకి ఇంకా ఎవరి అనుగ్రహంతో పనిగా లేదు. ఎందుకని? ఆమె సహజంగానే కరుణాస్వరూపిణి కనుక తనంతట తానుగానే ఆమె మనల్ని కరుణించేస్తుంది. కానీ స్వామివారి దగ్గరికి వెళ్ళాలంటే మాత్రం కొద్దిగా భయం మనకి. భయం ఎందుకని అంటే ఆయన సర్వశక్త్యాత్మకుడైనటువంటి వాడు. అటువంటి గొప్ప మహా పరాక్రమం కలిగినటువంటి వాడు, మహదైశ్వర్యం కలిగినటువంటి వాడు, మహాజ్ఞాని అయినటువంటి వాడు, సర్వ కళ్యాణ గుణోపేతుడైన పరమాత్మను చేరాలి అనంటే మనలో సహజంగా ఒక జంకు ఉంటుంది. ఆయనే మనల్ని అదిలించట్లేదు, బెదిరించట్లేదు, ఏమీ చేయట్లేదు ఆయన. అయినా కూడా మన మనసులో ఎక్కడో ఒక చిన్న భయం ఉంటుంది. అదే తల్లి దగ్గరైతే ఆ భయం ఉండదు. సాధారణంగా ఇళ్లల్లో కూడా మనం చూస్తూ ఉంటాం కదండి, తల్లి తండ్రి ఇద్దరూ సమానమే. తండ్రికి కూడా పిల్లల మీద సమానమైన ప్రేమే ఉంటుంది. తల్లికి ఎంత ప్రేమ ఉంటుందో అంతే ప్రేమ ఉంటుంది ఆయనకు కూడా. కానీ పిల్లలకి చనువు ఎవరి దగ్గర ఎక్కువగా ఉంటుంది అంటే తల్లి దగ్గరే. ఇది సహజ సిద్ధంగా మనం ఎక్కడైనా చూసేటువంటి విషయం. కాబట్టి పరమాత్మ సంబంధంగా మనం చెప్పాలి అన్నప్పుడు అమ్మవారి యొక్క గొప్పదనమే ఎక్కువగా ఉన్నది అనే మాట చెప్పటం ద్వారా స్వామి అతిశయాన్ని కూడా మనం చెప్పినట్లే అవుతున్నది, కానీ దానికి విరుద్ధంగా చెప్పినట్లు కావట్లేదు. ఎందుకని? అసలు ఈమె ఎవరు? ఈమె చాలా గొప్ప ఆమె అంటున్నామండి, సందేహం లేదు. ఇంత గొప్ప ఆమె అయిన ఆమె ఎవరిని ఆశ్రయించుకొని ఉంటున్నది? ఆ పరమాత్మని కదా. కాబట్టి నువ్వు చెప్పినా చెప్పకపోయినా ఈమె కన్నా ఆయన గొప్పవాడన్న విషయము సహజంగానే ప్రమాణీకరింపబడుతోంది. ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరమేమీ లేదు అక్కడ.
మరి ప్రస్తుతం మనము అమ్మను స్తుతిస్తున్నాం కనుక అమ్మా నువ్వే స్వామివారి కంటే గొప్పదానివి అని చెప్పటంలో ఏ విధమైనటువంటి సంకోచము మనం పడాల్సిన అవసరం లేదు. ఏ విధంగా ఉన్నది ఆ తల్లి యొక్క గొప్పదనము అంటే స్వామినే సంబోధన చేస్తూ చెప్తూ ఉన్నాం మనం. శ్రీయశ్రీ, అందరికీ అతిశయం కలిగించేటువంటిది లక్ష్మీదేవి. అంటే ఎవరి దగ్గరైతే ఈ లక్ష్మీదేవి సుసమృద్ధిగా ఉంటుందో వారే అందరికన్నా గొప్పవారుగా ప్రపంచంలో ప్రఖ్యాతులవుతున్నారు. సహజంగా మనం చూస్తున్నటువంటి విషయం. అంటే అది ఏ విధమైనా కానివ్వండి, గొప్ప డబ్బు ఉన్నవాడు కావచ్చు, లేదా గొప్ప విద్య ఉన్నవాడు కావచ్చు, గొప్ప కుటుంబాన్ని కలిగిన వాడు కావచ్చు, గొప్ప పరాక్రమం కలిగిన వాడు కావచ్చు. ఇలాగా అన్ని విషయాలలో ఎవరి దగ్గరైతే ఏ ఏ గొప్పదనాలు ఉన్నాయో ఆ గొప్పదనాలన్నింటికీ కారణభూతురాలు ఎవరవుతున్నారు? ఈ అమ్మ. ఒకచోట విద్యాలక్ష్మిగా, ఒకచోట ధనలక్ష్మిగా, ఒకచోట ధాన్యలక్ష్మిగా, ఒకచోట ఐశ్వర్యలక్ష్మిగా, సంతానలక్ష్మిగా, గజలక్ష్మిగా, ఇలాగా ధైర్యలక్ష్మిగా, వీర్యలక్ష్మిగా, ఇలా ఎన్నో రకాలుగా ఈ తల్లి మనల్ని అనుగ్రహిస్తూ మన గొప్పదనానికి కారణభూతురాలు ఆమె అవుతున్నది. మరి అందరికీ అతిశయం, గొప్పదనం అనేది ఎవరి వల్ల కలుగుతున్నది? ఆ అమ్మ వల్ల కలుగుతున్నది. మరి ఆ అమ్మ ఎవరిని ఆశ్రయించుకొని ఉంది? ఈ స్వామిని ఆశ్రయించుకొని ఉన్నది. కాబట్టి ఆ అమ్మవారికి కూడా అతిశయాన్ని కలిగించేటువంటి ఓ స్వామి అని ముందుగా ఆయన్నే సంబోధన చేస్తున్నాం. చూడండి ఇక్కడ చమత్కారం. మనం ప్రధానంగా చెప్పదలుచుకున్న విషయం ఏమిటి అంటే అమ్మవారు గొప్ప ఆమె అని చెప్పటం. కానీ ఆమె గొప్ప అని చెప్పే ముందు ఎవరికి చెప్తున్నాం విషయం? ఆమె భర్త అయినటువంటి ఆ స్వామికే చెప్తూ ఉన్నాం. అయ్యా నువ్వేమో గొప్పవాడివి అనుకుంటున్నావేమో, నీకన్నా ఈమె గొప్పది అని అంటూనే అలాంటి గొప్ప ఆమె నిన్ను ఆశ్రయించుకుని ఉన్నది కనుక నువ్వు ఆమె కన్నా గొప్పవాడివేలే అనే అంతరార్థం మాత్రం అక్కడ అలానే ఉంది. కనుక ముందుగా ఆ అంతరార్థానికి సంబంధించిన సంబోధనే చేస్తూ ఆయనతో చెప్తున్నమాట అన్నమాట. అందరికీ అతిశయాన్ని గూర్చే లక్ష్మీదేవికి అతిశయాన్ని గూర్చేటువంటి ఓ శ్రీరంగనాథ అని చెప్పి పిలుస్తూ ఉన్నాం. భర్తానామ పరం నార్యాహ భూషణం భూషణాదపి అని ఆర్యోక్తి. స్త్రీలకు గొప్ప ఆభరణమేమిటి అనంటే ఆమె భర్తే.